హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. సో ఇవాళ నేనైతే పూజ నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో అందుకే ఇంత సాంప్రదాయంగా ఇంత గంధాలన్నీ పెట్టుకుని ఉన్నా. సో చూడండి, నేను ఒక పని చేస్తా అంటే మీకు ఒక పని చేస్తూ ఉన్నాడు కింద. సో ఇవాళ నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అని వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా అక్క అయితే కాల్ చేసింది, కాల్ చేసినా నేను లిఫ్ట్ చేయలే, నేను అప్పుడు స్నానానికి వెళ్ళినా కాబట్టి. సో నేను చెప్తా తను ఎట్లా రియాక్ట్ అవుతుందో, రానే ఎట్లా వద్దంటున్నాడు అని చెప్తా. అది పాపం బాధపడుతుంది. త్రీ డేస్ నుండి కాల్ చేస్తుంది, అయినా కూడా వస్తా వస్తా అని చెప్పిన. సో ఇప్పుడు రానని చెప్తే తను ఎట్లా రియాక్ట్ అవుతుందో. హలో,
హలో పిన్ని.
ఇస్తాను, ఏం చేస్తారు బేటా? మమ్మీ ఫోన్ చేసినట్టు నేను స్నానానికి వెళ్ళిన.
ఆహా, ఏం చేస్తున్నావే?
ఏముంది, ఏం లేదు, ఖాళీ.
పోతావా?
మోతేవారా ఆడుతుండు.
ఆహా. వస్తున్నావా?
వస్తలేను బేటా.
ఆ, ఎప్పుడు రానా ఇంటికి?
ఎందుకు?
ఏమైంది, ఎప్పుడు వస్తావే?
ఏమోనే వద్దంటాడు.
సరే తీ, పండు.
ఎందుకే?
సరే, నువ్వు వస్తా, నువ్వు రాకపోతే అది వస్తా, అది రాకపోతే.
పని తీరిందా?
పనుంది, పని కాలే ఇంకా.
ఆహా, సరే అయితే వస్తాం, ఏదో అట్లా చెప్పిన.
పనుంది ఇంకా, పని కాలే. ఎప్పుడు వెళ్తావే?
నేనా రెడీ అయినే, రెడీ అయ్యి వెళ్తాయ్యా.
ఆ, దా. వాడు నేర్చుకున్నాను.
వాడికి అది కావాలంట, ఆయిల్
రుద్దుకోమను.
డబ్బా కావాలంట.
సరే సీత.
సరేనే, డ్రెస్ వేసుకోబెట్టలే, వేసుకోవాలి. సో ఇట్లా ఉంటుంది పిల్లలతో డ్రెస్ వేసుకోవాలంటే. డ్రెస్ వేసుకోవడానికి పోదాం పోదాం బేటా. పెద్ద మమ్మీ నువ్వు రావా, నువ్వు రావా, చెడ్డేసి. అవో చూస్తున్నారు అందరు, పప్పు చేయమంటున్నారు. అవో స్కూల్కి మరి స్కూల్కి పంపించనా, స్కూల్కి పంపించనా? సో చూడండి, పెద్ద టాస్కే ఉంటుంది పిల్లలకి డ్రెస్ వేయాలంటే. అందరేమో నార్మలే పిల్లలే కదా ఎందుకు వేసుకోరు అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఎట్లా ఏడుస్తుండో చూడండి.
చూశారు కదా నేను ఎక్కడికి వచ్చినా అంటే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసిన. మా అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మా మమ్మీ వాళ్ళ అక్క వాళ్ళ కూతురు, అంటే నాకు అక్కనే కదా. సో చూడండి ఎక్కడనైతే మేము రెడీ అయిపోయినాం బోనాలకి. అది రెడీ చేసింది కూడా మా అక్కనే. సో నా హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. సో చూడండి వీడియోస్, ఇంకా మేము కొన్ని రీల్స్ చేసినాం అక్కడ. ఆ రీల్స్ చేసే అంత ఓపే వాళ్ళు వచ్చేసారు సౌండ్ చేసుకుంటూ. సో బోనం అయితే రెడీ అయిపోయింది. పూజ రూమ్ మేము ఎప్పుడైనా బోనం పూజించి పూజ రూమ్లో పెట్టేసుకుంటాం చూడండి, అక్కడ చూపిస్తున్నాను. అది నేను పూలు పెట్టుకోవడం అంటే రేర్ అండి, చూడండి ఎంత బాగుందనో. అదే అంట సెల్ఫ్ లవ్ అంటే. అక్కడ మా ఐష్ తల్లి హాయ్ అని చెప్పిన అంటే మా అక్క వాళ్ళ పాప ఆమె. సో చూ ఇక్కడ బోనం బయటికి తీసుకొచ్చినాం కదా, కింద అయితే వాటర్ పోస్తున్నా, వాటర్ పోసి మొక్కుతున్నా, ఎందుకంటే నేను చిన్నదాన్ని కదా దానికంటే, అందుకే వాటర్ పోసి మొక్కుతున్నా. మీదకైతే ఎత్తేసిన బోనము. చాలా అంటే చాలా లాంగ్ అండి, ఫుల్ అంటే అబ్బో నడుచుకుంటా మేము వెళ్ళలేము బాబుని వేసుకుని, అందుకే మేము ఆటోలో వెళ్ళినాము. ఆటోలో వెళ్ళి అక్కడ కూర్చున్నా కూడా సో ఇంకా వాళ్ళు రాలేదు, అంత లాంగ్ ఉంటుంది. సో ఇక్కడ బీరప్ప బోనాలు చూడండి, ముందే వచ్చి కొబ్బరికాయలు ఇట్లా కొట్టేసుకుంటున్నారు. ఆల్రెడీ మేము వాళ్ళు మేము వచ్చి కొబ్బరికాయలు కొట్టి కాసేపు ఫైవ్ మినిట్స్ కూర్చున్నామో లేదో సో వాళ్ళు వచ్చేసారు. పాపం చాలా దూరం నుండి నడుచుకుంటూ వచ్చారు, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు పాపం కదా. సో ఇక్కడ నేనైతే చూశారు కదా ఎక్కడికి వచ్చినా ఏంటి అని. మన ఛానల్ ఇంకెవరైతే కొత్తగా చూస్తున్నారో సో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Bye bye.